అయోధ్య బాలరాముని విగ్రహ ప్రత్యేకతలు. ఏకంగా దశావతారాలు. ఎట్టకేలకు ఎన్నో వివాదాలు, మరెన్నో ఆందోళనల నడుమ ఆ కోదండరాముడు తన జన్మస్థానంలో కొలువుదీరాడు. నేడు అయోధ్యలో బాలరాముడిని ప్రాణప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది. ఇంతటి అద్భుతమైన వేడుకను ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా నిర్వహించారు. ఐదేళ్ల వయసు ఉన్న బాలరాముడి విగ్రహంపై ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఇంతకీ ఆ విశేషాలు ఏమిటంటే, ఇది కేవలం ఒక ఆలయమో శిల నిర్మాణం అయితే ఇంతటి సంబరం, ఇన్ని చర్చలు అవసరం లేదు. ఇది ఒక రాజు దశాబ్దాల పాటు కాపాడుకుంటున్న తన రాజ్య సింహాసాన్ని తిరిగి అధిరోహించడం, కొన్ని వందల కోట్ల మంది చిత్తశుద్ధితో సాకారం చేసిన పుణ్య కార్యక్రమం. ఎట్టకేలకు ఎన్నో వివాదాలు, మరెన్నో ఆందోళనల నడుమ ఆ కోదండరాముడు తన జన్మస్థానంలో కొలువుదీరాడు. నేడు అయోధ్యలో బాలరాముడిని ప్రాణప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది. ఇంతటి అద్భుతమైన వేడుకను ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా నిర్వహించారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి ఒంటి గంటల మధ్య అభిజిత్ లగ్నంలో పండితుల సమక్షంలో వేదమంత్రాలు, మంగళవాయిద్యాల నడుమ ఆ జగదభిరాముడిని యాభై ఒక్క అంగుళాల ఎత్తైన విగ్రహాన్ని ఆవిష్కరించారు. అయితే ఐదేళ్ల వయసు ఉన్న బాలరాముడి దివ్య సౌందర్యం భక్తులందరినీ మంత్రముగ్ధులని చేస్తుంది. అంతేకాకుండా ఈ విగ్రహంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ విశేషాలు ఏమిటంటే, విగ్రహం దివ్య సౌందర్యం ప్రత్యేకతలు. అయోధ్యలో ఎంతో కన్నుల పండుగగా భక్తకోటి ఆర్తి తీరేలా ఆ బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. కనులారా ఆ కోదండరాముడు దివ్య తేజస్సుని చూసిన రామ భక్తులు ఈ జన్మకు ఇది చాలు అంటూ మురిసిపోయారు. ఇక ఈ విగ్రహంలో రామ్లాలా తలపై కిరీటం, చేతిలో బంగారు బాణం, బంగారు విల్లుతో ఎంతో ఆకర్షణీయంగా విశిష్టంగా ఉంది. అంతేకాకుండా చూడగానే ఆకట్టుకున్న దివ్యమైన రూపంతో శ్రీరాముని నుదుటిపై పూసిన తిలకం సనాతన ధర్మం గొప్పతనాన్ని తెలియజేస్తుంది. విగ్రహం చుట్టూ దశావతారాలు. ఎంతో అద్భుతమైన తేజస్సుతో దర్శనమిస్తున్న ఆ రామ్లల్లా విగ్రహం అంచుల మీద పది దశావతారాలను చెక్కారు. అందులో ఒకటి మత్స్యావతారం, రెండు కూర్మావతారం, మూడు వరాహావతారం, నాలుగు నరసింహావతారం, ఐదు వామనావతారం, ఆరు పరశురాముడి అవతారం, ఏడు రామ అవతారం, ఎనిమిది కృష్ణ అవతారం, తొమ్మిది బుద్ధవతారం, పది కల్కి అవతారాలు చిన్న చిన్న శిల్పాలుగా చెక్కబడి ఉన్నాయి. వీటితోపాటు సూర్య భగవానుడు, శంఖం, సుదర్శన చక్రం, గధ, స్వస్తిక్, ఓంకారం వంటివి రాముడి విగ్రహ కిరీటం వైపు కనిపిస్తాయి. కాగా ఒకవైపు హనుమంతుడు, మరొక వైపు గరుడ దేవుడు ఉన్నారు. అలాగే పద్మపీఠంపై బాలరాముడు నిలబడి ఉన్నాడు. ఇంతటి అద్భుతమైన రూపంతో చేసిన కళాఖండాలు చూస్తే ఔరా అనిపిస్తుంది. ఇక రెండు వందలు కిలోల బరువు, యాభై ఒక్క అంగుళాల ఎత్తు ఉన్న ఈ బాలరాముడి విగ్రహాన్ని కర్ణాటకకు చెందిన అరుణ్ యోగిరాజ్ రూపొందించారు.
ఈ విగ్రహం తయారీకి ఏకశిలను మాత్రమే ఉపయోగించారు. వెయ్యేళ్ల వరకు చెక్కు చెదరకుండా ఉంటుంది. నీరు, ఇతర వస్తువుల వల్ల ఎటువంటి ప్రతికూల ప్రభావం ఉండదు. ఇంతటి రమణీయమైన బాలరాముని రూపంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోలు పొందడానికి దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.
Thank you for watching.